జై గురుదత్త, శ్రీ గురుదత్త. సాహిత్య పరిశోధకులుగా, కవిగా, సంస్కృతాంధ్ర పండితులుగా, బహుభాషా కోవిదులుగా, సంస్కృతము, ఆంధ్రము, అరవము, కన్నడము, మలయాళము, ఇంగ్లీషు మొదలగు భాషల్లో పాండిత్యం కలిగినటువంటి మహోన్నతుడుగా పేరు పొందినటువంటి మహాకవి మాలవల్లి రామకృష్ణ కవి గారు. రామకృష్ణ కవి గారు 1866వ సంవత్సరం మద్రాసులోని నుంగంబాకంలో తెలుగు బ్రాహ్మణ పండిత కుటుంబంలో జన్మించారు. ఈయన త్యాగయ్య, గంగాధర శాస్త్రి, నరసింహశాస్త్రి వంటి సంస్కృత పండితుల వంశానికి చెందినవారు అని స్పష్టంగా అయితే మనకు తెలుస్తోంది. మద్రాసు విశ్వవిద్యాలయం నుండి తెలుగు సంస్కృతంలో ఈయన ఎంఏ పట్టాన్ని పొందారు. సరే, ఈయన 16 ఏళ్ల వయస్సులోనే మృగవతి అనే కవితను రాసి కవి అనే బిరుదును ఆ వయస్సులోనే, అంటే 16 ఏళ్ల వయస్సులోనే కవిగా పేరు ప్రఖ్యాతులు పొందారు. కొన్నాళ్ల పాటు మద్రాసులోని ప్రాచ్యలిఖిత పుస్తక భాండాగారంలోనూ, ఆ తర్వాత వనపర్తి సంస్థానంలో ఆంతరంగిక కార్యదర్శిగాను మన రామకృష్ణ కవి గారు పనిచేయటం అనేది జరిగిందని తెలుస్తోంది మనకి. తాళపత్రాలను సేకరించడం ద్వారా అభినవ భారతి వంటి అనేక కనుమరుగైన కృతులను వెలుగులో తీసుకొచ్చారు మన రామకృష్ణ కవి గారు. 1916లో నిడదవోలు వెంకట్రావు గారి ఇంట్లో బస చేసి నాట్యశాస్త్రాన్ని, దాన్ని టీకా తాత్పర్యాన్ని నకలు రాశారు రామకృష్ణ కవి గారు. 1916లో ప్రాచ్యలిఖిత భాండాగారం యొక్క అసిస్టెంట్ క్యూరేటర్ పదవిని కూడా మన రామకృష్ణ కవి గారు పొంది ఉన్నారు. 1940లో శ్రీ వెంకటేశ్వర ప్రాచ్య పరిశోధనా సంస్థలో రీడర్గా నియమించబడ్డారు. అక్కడే ఆయన దాదాపు ఒక 11 సంవత్సరాలు కొనసాగారు అని మాత్రం మనకు తెలుస్తోంది. అంటే దాదాపు 1951 దాకా ఆయన శ్రీ వెంకటేశ్వర ప్రాచ్య పరిశోధనా కేంద్రంలో రీడర్గా పనిచేశారని మనకు తెలుస్తోంది. అయితే రాయలసీమ ప్రాంతానికి ఉద్యోగరీత్యా వచ్చి స్థిరపడిన రామకృష్ణ కవి గారు 1933 సంవత్సరంలో టీటీడీ విద్యాశాఖాధికారిగా కూడా పనిచేశారు. ఈయన సంస్కృతంలో శూద్రకుని వత్సరాజ చరిత్రమును దాన్ని తీసుకుని మానవల్లి వత్సరాజ చరిత్ర అన్న నవలగా రాశారు ఈయన. అయితే రామకృష్ణ కవి గారు తాళపత్ర గ్రంథాల సేకరణకు ఊరూరు తిరిగేవారు. ఆయన బలన చోట తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి అంటే అన్నీ మానేసుకుని అక్కడికి వెళ్ళేవాడు ఆయన. కొందరు యజమానులు ఎందుకో మరి ఈయనకి ఆ గ్రంథాలు ఇవ్వడానికి ఒప్పుకునేవారు కాదు. అయితే ఎంత యజమానులు ఒప్పుకోకపోయినా ఈయనకున్నటువంటి ఆసక్తి, ఒక్కసారి ఇవ్వండి ఆ తాళపత్ర గ్రంథాన్ని, నేను చూసి ఇచ్చేస్తాను, నాకు ఇంటికి అయితే వద్దు, మీరు నాకు ఒక్కసారి ఇవ్వండి అని బతిమిలాడుకునేవారు రామకృష్ణ కవి గారు. ఎందుకు బతిమిలాడారు అంటే మనలాంటి వారికి ఆ అమూలాగ్రం ఏముందో తెలియచేయడానికి కోసం తపన పడేవాడు మహానుభావుడు రామకృష్ణ కవి గారు. ఊరూరా తిరిగేవాడండి. కొంతమంది విసుక్కునేవారు కూడా, అయినప్పటికీ కూడా పట్టించుకునేవాడు కాదు. ఆ చరిత్రను బయటికి తీయాలని తపంతో ఆయన తిరిగేవారు. ఒక్కసారి చూసిస్తాను ఇవ్వండి అనేవాడు. అయితే ఇప్పుడైతే స్కానర్స్, అప్పుడు కళ్ళేనండి స్కానరు. ప్రతి మనిషికి కూడా స్కానర్ ఏంటయ్యా అంటే కళ్ళే. కానీ ఏకాగ్రత ఉన్నటువంటి వ్యక్తి యొక్క కళ్ళు దేన్నైనా స్కాన్ చేస్తాయి. మనం మిషన్స్ స్కాన్ చేస్తున్నాయని మురిసిపోతాం, కానీ ఏకాగ్రత ఉన్నటువంటి వ్యక్తి యొక్క కన్ను ఖచ్చితంగా స్కాన్ చేస్తాం. అందుకనే చనిపోయిన కొన్ని నిమిషాల వరకు కూడా ఆ కళ్ళల్లో చూసినటువంటి ప్రతిబింబము అలా ఉంటుంది అంటూ ఉంటారు మన పెద్దలు. కాబట్టి కన్ను అనేది ఖచ్చితంగా స్కాన్ చేస్తుందండి. ఎప్పుడు అంటే ఏకాగ్రతగా ఉన్నప్పుడు మాత్రమే స్కాన్ చేస్తుంది. కానీ మన రామకృష్ణ కవి గారు ఎంతో ఏకాగ్రతతో ఆ పుస్తకాన్ని ఇలా చదివినట్టు చదివి ఆ లెటర్స్ అన్నింటినీ కూడా స్కాన్ చేసేవారు కళ్ళతోనే. మళ్ళీ ఆయన ఉన్న చోటుకు వచ్చి చదివిన దాన్ని అక్షరం పొల్లుపోకుండా ఎలా ఉందో యథాతథం రాసేసేవాడు ఆయన. అంటే ఆయన యొక్క ఏకాగ్రత, ఆ కళ్ళ యొక్క స్కానింగ్ ఏంటనేది మనకి అర్థమవుతుందండి. కుమార సంభవ కావ్యాన్ని కనుక్కుని పరిష్కరించి అజ్ఞాతవాసం నుంచి బయటకు తీసుకొచ్చి ప్రచురించిన ఖ్యాతి మానవల్లి రామకృష్ణ కవి గారికి చెందుతుందని ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చండి. అప్పటి వరకు తెలుగు సాహిత్యంలో నన్నెచోడుడు అంటే అసలు కవి ఉన్నారని సంగతి కొంతమందికి తెలియదు అంటూ ఉంటారు మన పెద్దలు. ఇతర కవులు ఎవరికీ కూడా నన్నెచోడుడు గురించి అంతగా తెలియదు అని మాత్రం స్పష్టంగా తెలుస్తోందండి. అతని కుమార సంభవ కావ్యం గురించి కానీ, పూర్వ కవి ప్రశంసల్లో కానీ, మరెక్కడా కానీ ఒక్క ముక్క కూడా రాయబడలేదు అనే విషయం మాత్రం ఖచ్చితంగా తెలుస్తోందండి. తంజావూరులోని సరస్వతీ మహల్ గ్రంథాలయంలో ఒక మూలపడి ఉన్నటువంటి తాళపత్ర గ్రంథాన్ని సేకరించి దాన్ని పరిష్కరించి 1909లో ఈ గ్రంథాన్ని ప్రకటిస్తూ నన్నెచోడుడు నన్నయ్య కంటే ముందువాడని రామకృష్ణ కవి గారు చేసిన ప్రతిపాదన పండిత లోకాన్ని ఎంతటి ఆశ్చర్యం గురి చేసిందంటే అంతటి ఆశ్చర్యానికి గురి చేసింది. అయితే ఈ ప్రతిపాదన మీద చర్చలు, ఉపచర్చలు, వాదోపవాదాలు బాగానే జరిగాయండి. ఏదైనా మన రామకృష్ణ కవి గారు ముక్కుసూటి వ్యక్తి అనే చెప్పుకోవాలండి. ఉన్నది ఉన్నట్లు మాట్లాడేవారు. ఎవరు ఏమనుకోని ఎన్నో విమర్శలు వస్తాయి. ఒక యుద్ధంలో దిగినప్పుడు ఏదో ఒక రక విమర్శ వస్తూ ఉంటుంది. అయితే ఏ విమర్శనే ఆయన పట్టించుకునేవాడు కాదు. ఆయన చెప్పాల్సిన అంశాన్ని చెప్పేవాడు తప్పించి ఆ విమర్శలు ఎవరైతే చేశారో వాళ్ళకే, వాళ్ళ విజ్ఞతకే వదిలేసేవాడు ఆయన. ప్రతి దాంట్లో విమర్శ అనేది ఉంటుంది సహజం. కానీ ఆ విమర్శని అది పాజిటివ్గా తీసుకునేవాడు కాదు, నెగిటివ్గా తీసుకునేవాడు కదా. అసలు విమర్శనే ఆయన అందించుకునేవాడు కాదు, మనసుకి అందించేవాడు కాదు. ఆయన చెప్పవలసిన అంశాన్ని చెప్పేవాడు, మిగతా వాటిని పక్కన నెట్టేసేవాడు. అంత కష్టపడ్డాడు కాబట్టి ఈ రోజున ఆ మహానుభావుడి గురించి మనం మాట్లాడుకోగలుగుతాం. అయితే చాలామంది ఆయన ప్రతిపాదించిన ఈ అంశాన్ని త్రోసిపుచ్చారనుకోండి. ఏది ఏమైనా మహానుభావుడు ఎంతో కృషి చేశారండి. ఎన్నో రకాలైన తాళపత్ర గ్రంథాలను బయటికి తీసుకురావడం కోసం ఆయన ఎంత శ్రమించి ఆయన వయసును కూడా త్యాగం చేశారు అంటంలో ఏ మాత్రమూ సందేహం లేదని మాత్రం కనిపిస్తోందండి. తెలుగు పదాలను పలికే ప్రతి ఒక్కరికి కూడా రామకృష్ణ కవి గారు తెలిసి ఉండాలండి. ఇలాంటి మహానుభావుల చరిత్ర మనకు తెలుసుండి చెప్పకపోతే రేపటి రోజున ఎవరో అనుకుని ఆయన చిత్రాన్ని చూసి ఎవరో అనుకుని వదిలేసేటటువంటి పరిస్థితి వస్తుంది. మహానుభావుల్ని గుర్తించేటటువంటి ఆ గుర్తింపు, ఆ గౌరవం ఎలా ఇవ్వాలి అనేది మన భావితరాల వారికి తెలియాలి. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి మహానుభావుల్ని మనం తెలుసుకోగలగాలి, 10 మందికి తెలియచేయాలండి. అయితే రామకృష్ణ కవి గారి జీవితంలో కూడా ఒడిదుడుకులు అనేవి ఖచ్చితంగా ఉన్నాయనేదే తెలుస్తోందండి. ఎంత గొప్పవారైనా సరే కాలం ముందు తల దించవలసిందే అనే విషయం మాత్రం స్పష్టమవుతుందండి. ఎంత మహానుభావుడు, ఎంత విద్వత్సంపన్నుడు అయినా అలాంటి రామకృష్ణ కవి గారు కూడా 1957లో 91 సంవత్సరాల వయసులో తిరుపతిలో మరణించారండి. అయితే ఈయన అవసాన దశలో కఠిన దారిద్ర్యాన్ని కూడా అనుభవించి వీధుల వీధుల భిక్షాటనం చేస్తూ తిరిగారటండి. అంత గొప్ప కవి మహానుభావుడు కాలం ముందు తలదించవలసిందే ఎవరైనా సరే అంటానికి ఇదే నిదర్శనం అండి. అంటే అప్ అండ్ డౌన్స్ అనేది జీవితంలో వస్తూనే ఉంటాయండి. ఉత్థాన పతనాలు అనేది ప్రతి వ్యక్తి జీవితంలోనూ ఉంటుంది. అయితే కొన్ని జాతక పరిస్థితులు ఎలా ఉంటాయంటే గొప్ప గొప్ప మహానుభావులను కూడా కటిక దారిద్ర్యం అనుభవించే విధంగా కూడా చేసిన దాఖలాలు మనకి చరిత్రలోకి వెళ్తే ఎన్నో ఉన్నాయండి. అలా అటువంటి రీతిలోనే రామకృష్ణ కవి గారు కూడా అవసాన దశలో కఠిన దారిద్ర్యాన్ని అనుభవించాడు. మహానుభావుడు రాని భాష అంటూ లేదండి, అన్ని భాషల్లోనూ ప్రావీణ్యత సంపాదించినటువంటి మహానుభావుడు చివరికి తిరుపతి పురవీధుల్లో అడుక్కుంటూ జీవితాన్ని గడిపాడు అంటే చాలా బాధాకరమైన విషయం. ఏది ఏమైనా ఒక మహానుభావుడి యొక్క జీవితాన్ని మనం తెలుసుకుని ఆయనకి ఖచ్చితంగా ఈరోజు మనం నివాళులు అర్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేడు మానవల్లి రామకృష్ణ కవి గారి యొక్క జయంతి సందర్భంగా ఆ మహానుభావుడికి ఘనమైన నివాళులు అర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.